హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రోటీల్లోకి, నాన్స్లోకి, చపాతీలోకి ఎంతో రుచిగా ఉండేటటువంటి hyderabadi paneer curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. రోటీస్లోకి మనం నార్మల్గా paneer butter masala ట్రై చేస్తుంటాం కదండి, అలా కాకుండా ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి కొంచెం బటర్ని యాడ్ చేసుకోండి. బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి క్యూబ్స్గా కట్ చేసుకున్నటువంటి paneer పీసెస్ని యాడ్ చేసుకోండి. ఈ రెసిపీలోకి paneer పీసెస్ కొంచెం పెద్దవిగా వేసుకుంటేనే బాగుంటుందండి, లేదంటే మీకు నచ్చిన సైజులో అన్నా కట్ చేసుకోండి. paneer పీసెస్ని వేసుకొని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా paneer కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిందంటే పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ పన్నీర్ని బటర్లో వేయించుకుంటున్నానండి. మీకు కావాలంటే ఆయిల్లో కానీ లేదంటే గీలో కానీ వేయించుకోవచ్చు. పన్నీర్ని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక 3 ఉల్లిపాయల్ని మీడియం సైజ్ ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇందులోకి 3 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఆనియన్స్ మగ్గి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోండి. వెల్లుల్లి వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వేయించుకొని పక్కన తీసుకున్నటువంటి ఆనియన్స్ని చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఆనియన్స్ చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఇంచుల అల్లం ముక్కని తొక్కు తీసి వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి 1 కప్పు దాకా పుదీనా అలాగే 1 కప్పు దాకా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ paneer కర్రీలోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఈ కొత్తిమీర అలాగే పుదీనానేనండి. కాబట్టి మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే మీకు తగ్గట్టుగా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల దాకా కర్డ్ని యాడ్ చేసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే అంతగా బాగోదండి, కాబట్టి ఫ్రెష్ పెరుగుని తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్ పేస్ట్ అయితే సరిపోతుంది. మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చెక్క, మొగ్గ, యాలక్కాయి, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకొని వీటిని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఆనియన్, కొత్తిమీర అలాగే పుదీనా పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఈ పేస్ట్ని కొంచెం మగ్గనివ్వండి.
ఒక 10 నిమిషాల్లోనే చక్కగా మగ్గిపోయి చిక్కపడి ఉంటుందండి. ఒకసారి మూత తీసి చూడండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం యాడ్ చేసుకున్న పేస్ట్ అనేది చక్కగా వేగిపోయి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారం, half table spoon garam masala, half table spoon ధనియాల పొడి యాడ్ చేసుకొని వీటిని మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. నేను ఇక్కడ పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే 1 కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి paneer పీసెస్ని యాడ్ చేసుకోండి. paneer యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకే 1 are 2 tablespoons దాకా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్కి బదులుగా ఇక్కడ మీరు జీడిపప్పు పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొన్ని జీడిపప్పుని ఒక 10 నిమిషాల పాటు నానపెట్టుకొని మిక్సీ పట్టుకోండి, చక్కగా వస్తుంది.
ఇప్పుడే ఇందులోకి కొంచెం తీపి ఇష్టపడేవారైతే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా చక్కెరని కానీ లేదా బెల్లం కానీ యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది.
ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకే కొంచెం తరిగినటువంటి కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. లేదంటే మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా hyderabadi paneer curry తయారైపోయింది. ఈసారి పన్నీర్తో paneer butter masala కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.